ప్రభువు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామములో దేవుని సన్నిధానంలో మరొక శ్రేష్టమైన సందేశము కొరకు దేవుని సముఖమున కూడి ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట నిండు వందనములు తెలియచేయిచూ ఉన్నాను. ప్రభువునందు ప్రియమైన వార్లారా, దేవుడు మనకు అనుగ్రహించిన మరొక్క శ్రేష్టమైన తరుణము అని చెప్పచ్చు. ఈ దినమును ఎందరో చూడాలనుకున్నారు, కానీ కొంతమంది ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళారు. కొంతమంది బ్రతికి ఉన్న అనారోగ్యాల చేత హాస్పిటల్లో ఉన్నారు. కొంతమంది ఆరోగ్యంగా ఉన్న ఆరాధన చేయలేని వారుగా ఉన్నారు. మరికొంతమందికి ప్రభువే తెలియని వారుగా ఉన్నారు. ఇలాంటి రకరకాలైన వ్యక్తుల మధ్య దేవుని సన్నిధానంలో మనం కూర్చొని దేవుని మాటలు మనం వినగలుగుతూ ఉన్నాం, మన ఆత్మీయతను సరిచేసుకోగలుగుతున్నాము అనంటే మనము నిజముగా ధన్యులమై ఉన్నాము. ఈ దినమున ప్రభు మనతో మాట్లాడుతున్న అంశ భాగము ఏమిటి అనగా, సంఘమునకు క్షేమము అభివృద్ధి ఎలా ఉంటే కలుగుతుంది. సంఘమునకు, సంఘము ఈరోజు నేను చదివించే ప్రతి చోట సంఘము ఇలాగ ఉంటే వారికి క్షేమము అభివృద్ధి కలుగుతుంది అని లేఖనాల్లో మనం చూడబోతున్నాం. ఈ సందేశాన్ని గడిచిన దినాల్లో నేను ఒక చిన్నగా ఒక అర్ధగంట సందేశములో ఒక రెండు విషయాలు వివరించాను. ఇంకా వివరించవలసినవి దరిదాపు ఒక ఐదు ఆరు విషయాలు ఉన్నాయి, అంటే ఎక్కువ కూడా ఉన్నాయి. నేను సిద్ధపడిన వాటిలో కొన్నిటిని చెప్పాను. అయితే దేవుని ఆత్మ ప్రేరణను బట్టి ఇది మంగళవారమో శుక్రవారమో కూడికలలో ఒక ఇరవై ముప్పై మంది ఉన్నప్పుడు చెప్పడం కన్నా సంఘము క్షేమాభివృద్ధి నొందుటకు అందరూ ఉన్నప్పుడు చెప్పుట క్షేమము అని దేవుడిచ్చిన ఆలోచనను బట్టి ఈ సంఘమునకు క్షేమము అభివృద్ధి ఎలా ఉంటే కలుగుతుందో అన్న విషయాన్ని మీ మధ్యలోనికి తీసుకొస్తున్నాను. మొదటిగా సంఘము అనగా ఏంటో మనకు తెలియాలి. సంఘము అనంటే ఈ కట్టడము కాదు.
ఈ కట్టడము కాదు. చాలామంది తెలియక మాట్లాడే మాటలు ఏంటంటే, ఆయన రెండు సంఘాలు కట్టాడు, ఈయన మూడు సంఘాలు కట్టాడు, వాళ్ళకు పది సంఘాలు ఉన్నాయి అంటారు. కానీ మందిరాలు కడతారు, కానీ సంఘమును కట్టువాడు ప్రభువే. సంఘము అనగా అది పాలరాయితోన రేకుల షెడ్డ ఇంకొకట ఇంకొకట కాదు. సంఘము అనగా దేవుని స్వరక్తములో కడగబడిన మనమే. మనమే అంటే ఎవరెవరైతే దేవుని వాక్యం వినుటకు వచ్చి విని తము పాపులని ఒప్పుకొని పశ్చాత్తాపపడి మనస్సు మార్చుకుని తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో బాప్తిస్మమును పొంది ఆయన శరీర రక్తములను పానీయము చేసేవారు. వారు ఒక చిన్న గదిలో కూడుకున్న, ఒక పెద్ద మందిరంలో ఉన్న వారిని సంఘం అంటారు. కానీ ఈ కట్టడని సంఘము అనరు. అది మీకు మరలా మరలా నేను జ్ఞాపకం చేస్తున్నాను. ప్రాముఖ్యంగా అలాగ చెప్పడం ఉద్దేశం ఏంటంటే, సంఘము కట్టడం ఎప్పుడు కాదు, మనమే. అయితే ఇప్పుడు మనమేం ఆలోచన చేయాలి అంటే, సంఘము క్షేమాభివృద్ధి నొందాలి అని అంటే, అంటే అభివృద్ధి చెందాలి అని అంటే ఏమి చేయాలి అంటే, కూడుకునే మనము ఎలాగ ఉంటే మనం అభివృద్ధి చెందుతాం. ఉదాహరణకు ఈ పులివెందుల పట్టణంలో రెండు వేల ఆరవ సంవత్సరం ఈ మందిర పునాది వేసినప్పుడు ఈరోజు మనం చూసే రీతిగా మందిరం లేదు. ఆ రోజు మీరు ఇక్కడికి వచ్చినా రాకపోయినా ఇలాంటి మందిరం లేదప్పుడు. ఈరోజు చక్కటి మందిరం అయింది, అది అభివృద్ధి పదంలోనికి వచ్చింది. చూసేవాళ్ళు కూడా దేవుడు వారికి తోడుగా ఉండి వారి ప్రార్థనలు విని చక్కటి మందిరాన్ని, కొద్ది మందే ఉన్న మంచి మందిరాన్ని కట్టుకోగలిగారు అని అనేక మంది మన గురించి చెప్పుకోగలిగిన రీతిగా మనం చూస్తున్నాం. మందిరము వృద్ధి చెందింది, మందిరము అభివృద్ధి చెందింది. మందిరములోనికి వచ్చే సంఘం మాత్రం అలాగే ఉన్నారు. ఏమి చేస్తే సంఘము వృద్ధి చెందుతుంది అంటే ప్రార్థనకు వచ్చే వాళ్ళు వృద్ధి చెందుతారు. అది మనమైనా, ఈ టీవీ ద్వారా వాక్యం వినే అనేక ప్రదేశాల్లో వారైనా, యూట్యూబ్ ద్వారా వినేవారైనా, ఎవరైనా వారు మందిరానికి వెళ్ళేటప్పుడు మందిరములో వారు ఏం చేస్తే సంఘముగా వారు స్థిరపరచబడి వృద్ధి చెందుతారు అన్న విషయాన్ని మనం చూడాలి. దానికి ముందుగా సంఘము ఎవరిదో ఒక్కసారి మనం చూద్దాం. మత్తయి రాసిన సువార్త పదహారవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఒక చక్కటి మాట రాయబడింది. అలనాడు పేతురుతో నా ప్రభు చెప్పిన మాట పదహారు పద్దెనిమిదో వచనాన్ని చదువుతున్న మత్తయి సువార్త.
మరియు మరియు నీవు మరియు నీవు పేతురవు,
మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును,
ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు
పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలవనేరవని నేను నీతో చెప్పుచున్నాను.
దాని ఎదుట నిలువనేరవని నేను నీతో చెప్పుచున్నాను. పరలో
చాలు. మొట్టమొదటిది ప్రియులారా, ఈ మాట చెప్పిన వ్యక్తి యేసు ప్రభుల వారు. ఎందుకు ఈ మాట చెప్పాడు అంటే, అక్కడున్న వాళ్ళందరికీ ఒక ప్రశ్న వేశాడు యేసు ప్రభుల వారు. అయ్యా, నన్ను గూర్చి లోకం ఏమనుకుంటుంది? ఏమనుకుంటుంది అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్పారు, నువ్వు అలాంటి ఆయనవు, ఇలాంటి ఆయనవు అనుకుంటున్నావు అని అంటే, యేసు ప్రభుల వారు ఓకే సరే, ఏలియా అని కొందరు, బాప్తిసం ఇచ్చి యోహాను చచ్చిపోయి మళ్ళా బ్రతికాడని కొందరు ఇలాగ అనుకుంటున్నారంటే, యేసు ప్రభు చివరిగా వేసిన ప్రశ్న అంటే శిష్యులను మీరేమనుకుంటున్నారు అని అడిగాడు. అప్పుడు అందరూ పదకొండు మంది సైలెంట్గా ఉంటే పేతురు ఒక్కరు నోరు తెలిసి ఆయన చెప్తాడు పదహారో వచనంలో, నీవు సజీవుడగు దేవుని కుమారుడవైన క్రీస్తు అని చెప్పాడు. పేతురు ఒక్కడు అన్నాడు, నీవు సజీవుడవైన దేవుని కుమారుడవు అని చెప్పాడు. ఆ మాట చెప్పగానే దేవుడు పేతురును అప్రిషియేట్ చేస్తున్నాడు, అభినందిస్తూ, పేతురు, ఈ విషయం పరలోకమందున్న నా తండ్రి నీకు బయలుపరిస్తే తప్ప నువ్వు చెప్పలేవు. కాబట్టి నిన్ను నేను ఆధారంగా, లేకపోతే నిన్ను నేను కేంద్రంగా చేసుకుని ఈ భూమి మీద నా సంఘమును స్థాపిస్తాను అన్నాడు. మీరు గమనించండి, పేతురు మాత్రమే సంఘ స్థాపనలో ప్రప్రథముగా వాడబడిన వ్యక్తి. అది పెంతుకోస్తు అనబడే ఒక పండుగ. పెంతుకోస్తు అనేది సంఘం కాదు, మరలా చెప్తున్నాను, పెంతుకోస్తు అనేది సంఘం కాదు. పెంతుకోస్తు అనేది ఒక గ్రీక్ వర్డ్ పదం. అది ఆ మాటకు అర్థం ఏంటి అంటే, పెంత్ అంటే యాభై, కోస్త్ అంటే పండుగ. యాభై రోజుల పండుగ ప్రతి సంవత్సరం ఒకసారి జరుపుకునేవారు. అనేక ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ యెరూషలేముకు వచ్చి ఈ యాభై రోజులు ఎందుకు జరుపుకుంటారంటే, ఇక్కడ నుంచి చెదిరి ఎక్కడెక్కడికో వెళ్ళిపోయి ఉంటారు. వాళ్ళందరూ వారికి వీలైనప్పుడు యాభై రోజుల్లో ఏదో ఒక రోజు వచ్చి అక్కడ పండుగ జరుపుకునేవారు. అలాంటి పండుగ ఒక పండుగ జరుగుతూ ఉన్నప్పుడు ఎక్కడెక్కడున్న వాళ్ళందరూ అక్కడికి వచ్చారు. వారందరి మీద పరిశుద్ధాత్మ దిగగా వివిధమైన రీతిలో అన్ని భాషలు మాట్లాడారు. ఆ సమయంలో పేతురు లేచి ప్రసంగిస్తూ ఉన్నాడు. ఆయన ప్రసంగానికి చాలామంది హృదయాల్లో పొడవబడి అని రాయబడింది. రెండవ అధ్యాయం ముప్పై ఎనిమిది వచ్చిన తర్వాత మీరు అపోస్తల కార్యం చదివితే గుచ్చుకొనింది, అంటే అంత సూటిగా వాళ్ళకు తగిలేటట్టుగా మాట్లాడాడు. అయితే వేల మంది పండుగకు వచ్చారు, అనేక మంది దేవుని మాట విన్నారు. కొంతమంది మాత్రమే పేతురును అడిగారు, అయ్యలారా మేము ఏం చేయాలైతే? నజరేయుడైన యేసును మేము చంపిన మాట వాస్తవమే, మా అసూయ ద్వేషాల చేత ఇప్పుడు మా పాపాలు ఎలాగ పరిహరించబడతాయి అని పేతురును అడగగానే పేతురు అన్నారు, మీరు మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తమై ప్రతివాడు యేసు క్రీస్తు నామమున బాప్తీసం పొందుడే అని రెండవ అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనంలో పేతురు గారు ప్రసంగిస్తారు.
ఆ మాటను స్వీకరించి మూడు వేల మంది మేము యేసు కోసమే బ్రతుకుతాం అని చెప్పి వాళ్ళందరూ కూడా వచ్చి మూడు వేల మంది బ్యాప్టిజం తీసుకున్నారు. వారందరూ సంఘముగా కూడుకున్నది నూట ఇరవై మంది మేడగదిలో ప్రార్థన ప్రారంభించారు. వారిని, ఆ బ్యాప్టిజం పొందిన వారిని ఏమన్నారు? సంఘము అన్నారు. సంఘము అన్నారు. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, మందిరానికి వెళ్ళిన వాళ్ళందరూ నెల చందా కట్టిన వాళ్ళు సంఘం కాదు. క్రీస్తు స్వరక్తములో కడగబడిన వారు మాత్రమే సంఘము అని బైబిల్ చెప్తోంది. ఎక్కడికైనా వెళ్ళు, ఎక్కడైనా ఉండు, మేము ఈ చర్చిలో మా అబ్బల కాలం నుంచి తాతల కాలం నుంచి ఆ నీకు చర్చిలో సభ్యత్వం ఉంటుంది, కానీ పరలోక సభ్యత్వం మాత్రం క్రీస్తు స్వరక్తములో కడగబడితేనే. అందుకే పేతురుతో చెప్పాడు, నీలో నేను నా సంఘాన్ని కడతానన్నట్లుగా. పన్నెండు మందిలో యూదా ఇస్కరియోతు చచ్చిపోయాడు. మిగిలిన పదకొండు మందితో ఒకరిని చీటి వేసి తీసుకున్నారు. కానీ మొట్టమొదట క్రీస్తు సంఘ స్థాపనలో ప్రప్రథముగా వాడుకున్న ఆయుధముగా సంఘ స్థాపనకు తను ఏర్పరచుకున్నటువంటి సేవకుడు ఎవరైనా ఉన్నారంటే ఎవరైనా పేతురు. ఆ రోజు ప్రభువు చెప్పాడు, అలాగే జరిగింది. సో ఇప్పుడు మనమందరం ఏమనుకుంటామంటే, అమ్మయ్య మేము బ్యాప్టిజం తీసుకున్నాం, ఉన్న ఫలంగా ప్రభు వచ్చినా మేము ఎత్తబడే గుంపులో ఉంటాం, మేము దేవుని యొక్క సంఘము కాబట్టి. అయితే మేము మందిరానికి వస్తున్నాం, సంఘములో రక్షించబడ్డాం, ప్రభు బలలో చేవేస్తూ ఉన్నాం ప్రతి ఆదివారమున. కానీ మేము ఎందుకు వృద్ధి పొందలా? మా అప్పులు కొత్తవి అయితానే ఉన్నాయి, మా అప్పులు తీరలా, మేము నిలకడగా స్థిరంగా అభివృద్ధి చెందలా అని అనుకునేవారు సంఘములో ఏమి చేస్తే అభివృద్ధి చెందుతారో ఈరోజు చాలా విషయాలు ఉన్నాయి. సాధ్యమైనంత వరకు చెప్పగలిగిన కొన్ని విషయాలు మీతో చెప్తాను నేను. మొదటి విషయానికి వెళ్దాం. నేను చదివించే ప్రతి చోట సంఘము అని ఉంటుంది. అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనాన్ని చదువుతున్నాం. ముప్పై ఒకటవ వచనాన్ని చదువుతున్నాం.
కావున కావున యూదయ, గలిలయ, సమరయ దేశములందంతటా
కావున యూదయ, గలిలయ, సమరయ దేశములందంతటా ఏది ఏది సంఘము క్షేమాభివృద్ధి నొందుచు సమాధానము కలిగి ఉండెను, మరియు ప్రభువునందు భయమును పరిశుద్ధాత్మ ఆదరణయు కలిగి నడుచుకొనుచు.
సంఘము క్షేమాభివృద్ధి నొందుచు సంఘము క్షేమాభివృద్ధి నొందుచు సమాధానము కలిగి ఉండును. మరియు ప్రభువునందు భయమును పరిశుద్ధాత్మ ఆదరణయు కలిగి నడుచుకొను విస్తరించుచుండెను.
ఆగుదాం. రెండవ లైన్లో సంఘము క్షేమాభివృద్ధి నొందుచు.
నేను క్షేమాభివృద్ధి అని అనుకోకుండా టైటిల్లో సంఘమునకు క్షేమము అభివృద్ధి ఎలా ఉంటే కలుగుతుంది అన్నాను. వాస్తవానికి క్షేమాభివృద్ధిని మీరు విడదీస్తే క్షేమము ప్లస్ అభివృద్ధి, క్షేమము ప్లస్ అభివృద్ధిని ఏమంటారు? క్షేమాభివృద్ధి అంటారు. అంటే దేవుని సంఘానికి వచ్చిన తర్వాత బాగా వినండి ప్రియులారా, ఈ సందేశము ప్రభు ప్రాముఖ్యంగా ఎవరెవరితో అయితే మాట్లాడుతున్నారో వారు ఈ రోజు నుంచి చెప్పిన విషయాలలో మీరు కనుక ఆసక్తిని కలిగి ఉంటే కట్టబడిన ఈ మందిరము కన్నా అద్భుతకరంగా మీ కుటుంబాలు ఉంటాయి. దేవుని సేవకుల కన్నా ఘనమైన జీవితాలు మీరు జీవిస్తారు. మీరు సంఘములో చేరిన తర్వాత చేయవలసిన ఈ పనులు క్రమంగా చేస్తారు. క్షేమము అభివృద్ధి కావాలి మందిరానికి వస్తే. లోకం ఏమనుకుంటుంది అని అంటే, ఒక చిన్న మాట మీకు జ్ఞాపకం చేస్తాను నేను. వీళ్ళందరూ ఇచ్చే కానుకలతో ఆయన బాగున్నాడు అని అనుకుంటారు. నేను అంటాను, మీరందరు ఇచ్చే కానుకలతో నేను బాగుండడానికి వారానికి లేకపోతే నాలుగు వారాలకు ఆదివారంలో మీరే లక్ష రూపాయలు నెలకు కానుక ఇవ్వడంలా నేను బాగుండడానికి, మీరు ఇస్తున్న కానుకకు అకౌంటబిలిటీగా, అంటే బాధ్యత కలిగి లెక్క చెప్పవలసిన వ్యక్తిగా మీరిచ్చిన దాన్ని పరిపూర్ణంగా దేవుని సువార్త ప్రకటించడానికి టీవీ పరిచర్యలోను, సంఘ అభివృద్ధిలోను, సువార్త పరిచర్యలోను ఎప్పటికప్పుడు మేము ముందుకు వెళ్తూనే ఉన్నాం. మరలా చెప్తాను, ఒకవేళ నువ్వు ఎంత ఇచ్చావు అని నిన్ను అడిగినా కూడా మహాను ఆదివారం ఆరాధనకు వచ్చినప్పుడు నీ తాహత్తును బట్టి వంద రెండు వందల రూపాయలు కానుకేస్తావేమో, కానీ వచ్చిన ప్రతి ఆదివారం ఐదు వందల రూపాయలు ఏమో కానుకేసిపోలేవు నువ్వు. నీ ఇంటికి సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఒక రోజు రెండు రోజుల్లో అది నేనే గృహ కూడికకు వస్తే ఆ రోజు కూడా సంఘక్షేమాభివృద్ధి నిమిత్తం ఏర్పాటు చేసుకునే కూడికలను ఐదు వందలు వెయ్యో కానుక పెడతావేమో తప్ప ఐదు వేలు పదివేలు పెట్టి నువ్వు వృద్ధిపరిచిన వ్యక్తి కూడా కాదు. మరలా చెప్తాను, నేను ధైర్యంగా చెప్పగలను దేవుని సేవకుడిగా, నా దేవుని వాక్యానికి విధేయత చూపిన వాళ్ళు. నేను అడుగుతాను ఇప్పుడు, మీ వల్ల నేను వృద్ధి చెందింటే మందిరానికి వచ్చినప్పుడు మీరు కూడా వృద్ధి చెందారు. మీరెవరి వల్ల వృద్ధి చెందారు? మరి దేవుని వాక్యానికి ప్రతిస్పందించినప్పుడే మీలో అభివృద్ధి కలిగింది. అలాగే దేవుని వాక్యానికి నేను ప్రతిస్పందిస్తున్నప్పుడే దేవుని వాక్యానికి అభివృద్ధి, నేను నా జీవితంలో ఏమవుతాను? వృద్ధి, క్షేమాభివృద్ధి.
ఏం చేయాలి సంఘానికి వచ్చేవాళ్ళు? ఏం చేస్తే క్షేమము అభివృద్ధి కలుగుతుంది అంటే ఆ ముప్పై ఒకటో వచనంలో మూడవ లైన్ నేను చదువుతున్నాను, మరియు ఆ రెండవ లైన్ చదువుతున్నాను. సంఘము క్షేమాభివృద్ధి నందుచు సమాధానము కలిగి ఉండెను, మరియు ప్రభువునందు భయమును పరిశుద్ధాత్మ ఆదరణయు కలిగి నడుచుకొనుచు.
సమాధానము కలిగి ఉండెను. మరియు ప్రభువునందు భయమును పరిశుద్ధాత్మ ఆదరణయు కలిగి నడుచుకొను విస్తరించుచుండెను.
చాలు. సంఘములో నువ్వు క్షేమము అభివృద్ధి కలగాలంటే సంఘముకొచ్చే నీకు దేవుడంటే భయం ఉండాలి. మొదటిది ఏముండాలి? భయం ఉండాలి. భయం ఉండాలి. మరలా చెప్తాను. ఇప్పుడు మీరు అడగాలి, భయం అంటే ఎట్లుంటుంది? భయం అంటే ఎట్లుంటుంది? కీర్తనల గ్రంథం నాలుగవ కీర్తన నాలుగవ వచనాన్ని చూద్దాం. భయం అంటే ఎట్లుంటుందో మీకు చెప్తాను. కీర్తనల గ్రంథం నాలుగవ కీర్తన నాలుగవ వచనాన్ని, భయము నుండి పాపము చేయకుడి.
భయము నొంది భయము నొంది పాపము చేయకుడి,
చాలు చాలు ప్రియులారా.
మీరు.
మొట్టమొదటిదండి భయము అంటే సంఘమునకు వచ్చి దేవుని వాక్యమునకు భయపడేవారు చెప్పండి ఏం చేయకూడదు? పాపం చేయకూడదు. ఇప్పుడు మిమ్మల్ని మళ్ళా అడుగుతాను, పాపం అంటే ఏంటి? యోహాను భక్తుడు అన్నాడు న్యూ టెస్టిమెంట్లో ఆయన పత్రిక రాస్తూ, ఆజ్ఞ అతిక్రమమే పాపం. చాలు. ఇప్పుడు పాపము అంటే ఏదో జూదము, త్రాగుడు, వ్యభిచారం ఇవే అని అనుకోమాకండి. ఆజ్ఞ అతిక్రమమే అన్నం అంటే ఒక మాట మనం అనుకున్నాం, ఒక ఆజ్ఞ జారీ చేసుకున్నాం, దాన్ని అతిక్రమించడం పాపం. ఇప్పుడు మీకు చెప్తాను మీరు ఎందుకు వృద్ధి చెందలేదు, భయం ఎక్కడ లేదు. ఇక్కడున్న స్త్రీలు, ఇక్కడున్న పురుషులు, మిమ్మల్ని మీరు పరీక్ష చేసుకోండి. మీరు ఏదో ఒక ప్రైవేటో గవర్నమెంటో ఎక్సెట్రా ఏదో ఒక పని చేస్తున్నారు. మీరు కసు ఊడుస్తున్నారా లేకపోతే కుర్చీ మీద కూర్చున్నాడా అని నేను అడగట్లా. లేదు మీరు మేస్త్రీనా లేకపోతే ఒక సామాన్యమైన బేల్దారా అని అడగట్లా. ఒక కూలా లేకపోతే పనిచ్చే యజమానుడా అని అడగట్లా. కానీ నేను ఏమడుగుతున్నాను అంటే, మీకు నిజంగా దేవుడంటే భయం ఉంటే మీ పనికి వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఎనిమిదిన్నరకు మీరు కంపెనీలో ఉండాలి, లేదా స్కూల్లోకి వెళ్ళి కసు దొబ్బాలి, లేదా పని చేయాలి, ఏదో ఎక్కడో చేయాలి, లేదా ఎనిమిది గంటలకు ఒక బేల్దారు పనికి ఒక కూలోడు రావాలి. ఒక కూలోడు ఎనిమిది గంటలకే వచ్చి ఆ గజం కట్ట ఎక్కడుంది, ఏ ఏమేమి మెటీరియల్ ఉన్నాయని చూసుకోవాలి. ఒక చిరు వ్యాపారి తెల్లవారక తలకనే లేచి అంగడికి ఏమేం కావాలో సిద్ధపరచుకోవాలి. ఇవన్నీ మీ మీ పరిధిలో మీరు చేసేటటువంటి పనులు.
ఇవన్నిటికీ మీరు ప్రతిదానికి మీరు ఒక కనీసం పది నిమిషాల నుంచి అర్ధ గంట ముందే మీ మీ పనులలో, మీకు మూడు వేలు ఇస్తారో ముప్పై వేలు ఇస్తారో యాభై వేలు ఇస్తారో లక్ష ఇస్తారో అది పక్కన పెట్టండి. మీ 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 ఉద్యోగాలలో, మీ మీ చిన్న చిన్న పనులలో, మీ మీ కూలి పనులలో మీరు పనికి కనీసం పది నుంచి అర్ధ గంట ముందుగా మీ పనికి మీరు వెళ్తారా వెళ్ళరా చెప్పండి. మీ కాలేజెస్, మీ కాలేజీ ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు అని చెబితే అట్లీస్ట్ మీరు ఎనిమిదిన్నరకు మీ కాలేజీకి వెళ్తారు, లేదా ఎనిమిది నలభైకైనా వెళ్తారు. కానీ తొమ్మిది కానీ తొమ్మిది పదహైదుకి కానీ మీరు ఎప్పుడైనా మీ కాలేజెస్ స్కూల్స్కి వెళ్తారా? మీరు వెళ్ళరు. ఇప్పుడు మీ పనులంటే మీకు పనులు ఇచ్చిన వాడిని పని చేయించుకొని మూడు వేలు ముప్పై వేలు జీతం ఇచ్చేటటువంటి వాడంటే మీకు భయం ఉంది, మీకు భయం ఉంది. కానీ దేవుని వాక్యమన్నా దేవుని మందిరమన్నా మీకేం లేదు చెప్పండి, ఏమి లేదు, భయం లేదు, అక్కడే ఉంటావు. నీ పని నువ్వు పదైదేళ్ళు ఇరవై ఏళ్లకు నీకు వయసు వచ్చి శక్తి వచ్చిన తర్వాత చేసుకున్నావు పని. కానీ నీ దేవుడు పుట్టక ముందే, తల్లి గర్భములో రూపింపబడక ముందే నిన్ను ఎరిగి ఈ పట్టణములో ఇన్ని వేల మందిలో నిన్ను ప్రత్యేకించి ఏర్పరచుకుని దేవుని సంఘానికి నడిపిస్తే దేవుడు అంటే నువ్వు ఎంత భయపడుతున్నావు, ఎంత భయపడుతూ ఉన్నావు? భయం లేదు, భయం లేదండి. మొన్న వాక్యంలో చెప్పాను నేను, మరలా చెప్తాను ఒకసారి సందర్భం వచ్చి. నాకు తెలిసిన ఒక అన్న హైదరాబాద్లో ఉంటాడు. అన్న ఒక మీటింగ్స్ నిమిత్తమైన నంద్యాలకు వెళ్ళాడు. నంద్యాలకు వెళ్ళాడు. నంద్యాలలో మన మాదిరి ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు మందిరం కాదు అది. నూట ఇరవై సంవత్సరాల క్రితం కట్టబడిన, ఇంగ్లీషు దొరలు కట్టబడిన మందిరానికి ఈయన ఒక మీటింగ్స్కి ఇన్విటేషన్ ఇవ్వడానికి వెళ్ళాడు. అన్నా, మేము ఫలాని గ్రౌండ్లో ఒక మంచి సేవకుని పిలిపించి సువార్త ప్రకటిస్తున్నాం. సో పాస్టర్ గారు మీ చర్చిలో మీరు అనౌన్స్ చేసి మీ సంఘం అందరినీ మీటింగ్కి రమ్మనండి అని చెప్పడానికి వెళ్ళాడు. అక్కడికి వెళ్తే ఆయన చర్చి ఎనిమిది నలభై ఐదు కంటే పోయి కూర్చున్నాడు చర్చిలో. ఎనిమిది నలభై ఐదుకు ఎగ్జాక్ట్గా పాస్టర్ గారు స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసి ప్రార్థన జరుగుతూ ఉంది. పాటలు పాడేటప్పుడు వెనక్కి చూశాడు. ఆ చర్చికి రెండు వేల నుంచి మూడు వేల మంది వెళ్తారు. రెండు వేల నుంచి మూడు వేల మంది. వెనక్కి చూశాడు, ఎవరు లేరు. బహుశా ఆ చర్చిలో రెండు మూడు వేల మంది కలిగిన సంఘంలో ఈయన స్టార్ట్ చేసి పాటలు పాడేసరికి ఒక నూరు నుంచి నూట యాభై రెండు వందల మంది చర్చిలో ఉన్నారు. అంతా స్త్రీలు, పురుషులు, పిల్లలు, ఆ కొయర్ వాళ్ళు, పాస్టర్ గారితో ఈయనతో అందరితో కలిపితే ఒక నూట యాభై నుంచి రెండు వందల మంది ఉన్నారు. సరే, ఫస్ట్ పార్ట్ అయిపోయింది, సెకండ్, థర్డ్ అయిపోయింది. బైబిల్ రీడింగ్ చదివేటప్పుడు చూశాడు, అప్పటికి ఇంకొక యాభై నుంచి నూరు మంది పెరిగారంట.
లాస్ట్ కానుకలేసేటప్పటికి చూశాడు. అప్పటికి మూడు వేల మంది కలిగిన సంఘంలో ఒక పదహైదు వందల నుంచి పదహారు వందల మంది వచ్చారు. ఇక చర్చి లాస్ట్ కానుకలు కూడా అయిపోయి ప్రకటన చదివేటప్పటికి రెండు వేల మంది వచ్చారు. ప్రార్థన అయిపోయేసరికి, ఆశీర్వాదం ఇచ్చేసరికి చూసేసరికి అప్పటికి కూడా చర్చికి వస్తున్నారు. అప్పటికి ఒక రెండు వేల చిల్లరున్నారు. పాస్టర్ గారిని అడిగితే మూడు వేల మంది మా సంఘం సభ్యులండి, ఇది మా సంగతంతో అన్నాడు. ఆయన చూసి, మరి ఇంకా కొంతమంది రారంటే వీలైతే వస్తారు, లేకపోతే రారన్నా, అది వాళ్ళ ఇష్టం. మేము ఎవరినన్నా గట్టిగా అన్నామంటే మాకు ట్రాన్స్ఫర్స్ ఉంటాయి, మా మీద చాలా ఒత్తిళ్ళు ఉంటాయి, ఇవన్నీ చెప్పాడు జరిగింది. సరే, ఈయన గమనించింది ఏంటంటే చర్చి స్టార్టింగ్ అయ్యి అర్ధ గంట గంటకు ఆ వరదొచ్చినప్పుడు నీళ్లు పెరిగినట్టుగా అప్పుడప్పుడప్పుడప్పుడు ఐదు పది మంది పెరుగుతూ వస్తే మూడు వేల మంది కలిగిన సంఘంలో ఒక నాలుగైదు వందల మంది వాక్యానికి ఉన్నారు. అయిపోయింది. అక్కడి నుంచి ఇంకొక చిన్న చర్చి, ఒక ఆయన గొప్ప దైవ సేవకుడు, ఆయన కూడా ఆయన ఒక ప్రైవేట్గా ఒక స్థలాన్ని తీసుకొని బాగా క్లీన్ చేసి మందిరాన్ని తను తన అన్నదమ్ములు అందరూ కలిసి సేవ చేస్తున్నారు. ఆయన ఒక అరవై అరవై ఐదు సంవత్సరాలు ఉంటాయి. ఆయన చర్చికి ఈయన సెకండ్ సర్వీస్కి వెళ్ళాడు. మొదటి సర్వీసు జరిగింది, సెకండ్ సర్వీస్కి వెళ్ళాడు. ఈయన అక్కడికి వెళ్ళేసరికి పదకొండు గంటలకు చర్చి, పది ముక్కాలకే చర్చికి వెళ్ళి పాస్టర్ గారికి ఇన్విటేషన్ ఇచ్చి మీరు సంఘంలో చెప్పండి అని కూర్చున్నాడు. ఈయన వచ్చి ఫస్ట్ లైన్లో కూర్చున్నాడు. పది ముక్కాలకు, పదకొండుకు చర్చి స్టార్ట్. ఈయన టైం చూసుకుంటున్నాడు, ఏంటంటే ఎగ్జాక్ట్లీ మేము పదకొండుకు స్టార్ట్ చేస్తాం. పదకొండుకు స్టార్ట్ చేసేసరికి వెనక్కి తిరిగి ముందు అంతా చూశాడు. తొంభై భాగం చర్చి ఫుల్ అయిపోయింది. అక్కడికి ఒక వెయ్యి మంది నుంచి మూడు వేల మంది వెళ్తారు అన్న దగ్గరికి, ఆ పెద్ద ఆయన దగ్గరికి. తొంభై భాగం ఫుల్ అయిపోయింది. మొదటి పాట పాట పాడేసరికి చర్చి టోటల్గా ఫుల్ అయిపోయింది. లాస్ట్ వరకు ఈయన వెనక్కి చూస్తూనే ఉన్నాడు. ఏ ఒక్కరూ మధ్యలో చర్చికి రాలా. ఆ అన్న నాతో చెప్పిన మాట ఏంటంటే, నూట ఇరవై ఏండ్ల చరిత్ర కలిగిన సంఘానికి ఏమి లేదు, భయం లేదు, భయం లేదు. సేవకుడు అంటే కాదు, చర్చి అంటే కాదు, దేవుడంటే భయం లేదు. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామములో ప్రొద్దుటూరు పరిసర ప్రాంతాలలో ఉన్నటువంటి ఆత్మీయులైన దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ శుభవందనములు తెలియచేయుచున్నాను. ప్రభునందు ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి ప్రొద్దుటూరు ప్రాంతంలో హోమస్పేటలోని రాఘవరెడ్డి ఫంక్షన్ హాల్లో గడిచిన రెండు సంవత్సరాల నుంచి జరుగుతున్న సువార్త కూడికను మార్చబడినది అని తెలియచేయుటకు సంతోషిస్తున్నాను. పైకి ఎక్కలేని అననుకూలతలో ఉన్నప్పుడు అందరము ప్రార్థన చేయగా ప్రొద్దుటూరు నడిబొడ్డున ఉన్నటువంటి ఒక స్థలమును దేవుడు మనకు లీజుకిచ్చాడు. ప్రొద్దుటూరులోని గాంధీ రోడ్లో, అనగా సూపర్ బజార్ రోడ్డులో సూపర్ బజార్ రోడ్డులో కల్లూరు ప్రసాద్ రెడ్డి అనబడే ఎముకల డాక్టర్ హాస్పిటల్ ఎదురుగా ఈ సువార్త కూడిక, సాయంకాలపు సువార్త కూడికను ప్రారంభించాం. దేవునిందు ప్రియులారా, ఒక వాక్యము కొరకు మాత్రమే ఈ కూడికను ప్రారంభించాం. వాక్యము ప్రొద్దుటూరులో లేదు అని కాదు, కానీ మరింతగా దేవుని వాక్యము మీకు చేరువ చేయాలి అని ప్రతిదినము టీవీలో వింటున్నటువంటి దేవుని వాక్యాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నాయి అని ఒక సంఘ ప్రాంత భేదము లేకోకుండా ఉదయకాలపు కొన్ని అననుకూలతలో కూడా చాలామంది ఆరాధనకు వెళ్ళలేని వారికి, దేవుని వాక్యము వినలేని వారికి ఒక సౌకర్యవంతముగా సౌకర్యవంతముగా సూపర్ బజార్ రోడ్డులోని కల్లూరు ప్రసాద్ రెడ్డి హాస్పిటల్ ఎదురుగా ఒక క్రీస్తు ప్రార్థనా గృహము అనే ఒక స్థలంలో ప్రతి ఆదివారము సాయంకాలం ఆరు గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు ఈ సువార్త కూడిక జరుగుతుంది. కేవలం కేవలం దేవుని వాక్యము మాత్రమే ప్రకటించే ఒక ప్రణాళికతో, వాక్యమే అన్ని కార్యాలు చేయగలదు, వాక్యము మాత్రమే నెమ్మది ఇవ్వగలదు, వాక్యము మాత్రమే స్వస్థపరచగలదు, వాక్యము మాత్రమే సరైన మార్గములో నడిపించగలదు, వాక్యము మాత్రమే గొప్ప ఆదరణ ఇవ్వగలదు, వాక్యమే జీవాధారమై ఉన్నది అని తెలియచేయే అమూల్యమైన ఉద్దేశముతో ఈ ప్రతి ఆదివారపు సాయంకాలపు సువార్త కూడికను ప్రారంభించాం. ప్రియులారా, ఇప్పటికే అనేక మంది కూడికకు వస్తూ ఉన్నారు. మే పంతొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగున ఆదివారపు దినాన ప్రారంభించాం. అనేక మంది కూడికకు వచ్చి దేవుని వాక్యం వింటూ దేవుని రాకడకు సిద్ధపడుతూ ఉన్నారు. మరి మీరెందుకు రాకూడదు? మిమ్మల్ని కూడా ఒక ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తూ ఉన్నాం. రండి. వాక్యము కరువైపోతున్న చివరి దినాల్లో, వాక్యము దొరకని దినాలు రాబోతున్న దినాలలో ముందుగానే వాక్యాన్ని మనం ఒక నిర్దిష్టమైనటువంటి సందేశములతో, ఒక చక్కటి అంశ భాగములతో ప్రతి ఆదివారం సాయంకాలం ఆరు గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు చక్కటి పాటలు, దేవుని స్తుతిస్తూ దేవుని వాక్యాన్ని పంచుకుని వచ్చిన మీ అందరి కొరకు నేను ప్రార్థిస్తాను. దేవుడు నూతన కార్యాలు చేయుటకు సామర్థ్యం కలిగిన వాడు. రండి, సూపర్ బజార్ రోడ్లోని కల్లూరు ప్రసాద్ రెడ్డి హాస్పిటల్ ఎదురుగా ఈ యొక్క సువార్త కూడిక ప్రతి ఆదివారం జరుగుతుంది. వీక్షకులైన మీ అందరినీ, ఆత్మీయులైన మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. వచ్చిన తదుపరి మీరు నేను కలిసి ప్రభువును ఆరాధిద్దాం. వస్తారు కదూ? ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ దైవజనుడు ఓ రూబేన్ గారు. ప్రభు పేరిట మీకు వందనములు.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.